Bigg Boss season eight తర్వాత నిఖిల్ ఏ ప్రాజెక్ట్ చేస్తారా అని ఆయన ఫ్యాన్స్తో పాటు చాలామంది సీరియల్ బిగ్ బాస్ ఫ్యాన్స్ ఎదురు చూస్తుండగా ఆ ఎదురుచూపులకు రెట్టింపు ఆనందం ఇచ్చేలా ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. తాను ఒంటరిగా రావడం కాదు, తాను ఎవరితో రావాలని కోరుకుంటున్నారో, ఎవరితో వస్తే ఖుషి అవుతారో తిరిగి వాళ్ళతోనే వచ్చాడు. ఆమె ఎవరో కాదు. అంతకంటే ముందుగా నిఖిల్ తిరిగి సీరియల్లోకి రావడం మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడటానికైతే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కావ్య కావ్యశ్రీ హీరోయిన్గా నటిస్తున్న చిన్ని సీరియల్ మంచి టీఆర్పీతో సాగుతుంది. జైల్లో ఖైదీగా ఉన్న కావేరి చనిపోయిందని అంతా అనుకుంటూ ఉంటారు. కానీ ఆమె ఉషగా తిరిగి రావడంతో ఆ సీరియల్కి మంచి హైప్ వచ్చింది. అయితే ఇప్పుడు అదే సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు నిఖిల్. గేమ్ స్టార్ట్ now అంటూ కావ్యతో చేతులు కలిపాడు నిఖిల్. ఇన్ని రోజులు మీరిద్దరూ కలవాలని కోరుకున్నాం, కానీ మీరిద్దరూ కలిసి పెద్ద ట్విస్టే ఇచ్చారంటూ అటు నిఖిల్ ఇటు కావ్య ఫ్యాన్స్ తెగ ఖుషి అయిపోతున్నారు. అయితే ఈ సీరియల్లో నిఖిల్ క్యారెక్టర్ వచ్చేసి ఏసీపీ విజయ్. నిఖిల్ పోలీస్ ఆఫీసర్గా తను కావేరీనా లేక పీఈటీ టీచర్ ఉషనా అనేది ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ సీరియల్ ద్వారా అయినా వీళ్ళిద్దరు కలుస్తారా లేక ఇంకా విడిపోతారా అనేది చూడాల్సి ఉంది. అలాగే ఈ సీరియల్లో ఇంకా ఏమేమి ట్విస్టులు ఉండబోతున్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video, please like and subscribe. Thanks for watching.